తెలంగాణ వాణిజ్య పంటలను దేశంలోనే కాకుండా విదేశాలకు ఎగుమతి చేసేందుకు సర్కారు చర్యలు చేపట్టిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్ కూకట్పల్లి లూలు మాల్లో Bahrain chamber of commerce industry సభ్యులతో మంత్రి భేటీ అయ్యారు. రాష్ట్రంలో పండించే వ్యవసాయోత్పత్తులు, వాణిజ్య ఉత్పత్తుల ఎగుమతుల విషయమై బహ్రెయిన్ అధికారులతో చర్చించినట్లు పేర్కొన్నారు. బహ్రెయిన్ దేశంతో వాణిజ్యపరంగా సత్సంబంధాలు ఉన్నాయన్న మంత్రి వారితో వ్యాపార కార్యకలాపాలు యథావిధిగా కొనసాగిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
ముఖ్యంగా అగ్రేరియన్ బేస్డ్ ప్రొడక్ట్స్ మీద, ఫుడ్ ప్రాసెసింగ్ మీద మనం పండించేటటువంటి పంటలు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వీటిని ఎక్స్పోర్ట్ చేసే విధానంలో, ఫుడ్ ప్రాసెసింగ్ చేసే విధానంలో బహ్రెయిన్ గవర్నమెంట్ తోటి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాల మేరకి మన దేశానికి ఆ దేశానికి ఉన్నటువంటి రిలేషను హైదరాబాద్ తోటి కూడా సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో తెలంగాణ గవర్నమెంట్ తోటి ఏ అవకాశాలు ఉంటే వాటిని ఎక్స్ప్లోర్ చేస్తామని చెప్పి చైర్మన్ అదేవిధంగా అంబాసిడర్ గారు చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.